Captain Rohit Sharma సాధించింది ఇంతకు ముందు ఎంఎస్ Dhoni, విరాట్ Kohli లు కూడా సాధించలేకపోయారు. వాళ్లే కాదు, అసలు ఇప్పటి వరకు ఇండియన్ టీం కి కెప్టెన్లుగా వ్యవహరించిన గొప్ప గొప్ప ప్లేయర్స్ కూడా సాధించలేనిది Rohit Sharma సాధించి చూపించాడు. అవును ఫ్రెండ్స్, అతడి పేరు Rohit Sharma. ముద్దుగా అందరూ హిట్ మ్యాన్ అంటుంటారు. భారీ భారీ సిక్స్లు కొడతాడని హిట్ మ్యాన్ అన్నారు. కానీ కెప్టెన్సీలో కూడా భారీ భారీ విజయాలు సాధించి హిట్ అయ్యాడు మన హిట్ మ్యాన్ Rohit Sharma. ఇంగ్లాండ్ పై అతి పెద్ద విజయం సాధించి ఏకంగా ఐదు రికార్డులను క్రియేట్ చేశాడు. అవేంటో ఇప్పుడు చూసేద్దాం. Rohit Sharma టెస్ట్ మ్యాచ్ లో సెంచరీ చేస్తే చాలు, ఆ మ్యాచ్ టీమిండియా గెలవడం పక్కా. ఇలా ఒక్కసారి రెండు సార్లు కాదు ఫ్రెండ్స్, ఇప్పటి వరకు హిట్ మ్యాన్ టెస్ట్ ఫార్మాట్ లో పదకొండు సార్లు సెంచరీ చేస్తే పదకొండు సార్లు టీమిండియా విజయం సాధించింది. ఇక ఇంగ్లాండ్ పై థర్డ్ టెస్ట్ విజయం అయితే టెస్ట్ క్రికెట్ చరిత్రలో టీమిండియాకి అతి పెద్ద విజయం. ఇప్పటి వరకు మనం ఏ టీంని ఫోర్ హండ్రెడ్ ప్లస్ రన్స్ తేడాతో ఓడించనే లేదు. For the first time Rohit కెప్టెన్సీలో ఇంగ్లాండ్ లాంటి టీంను నాలుగు వందల ముప్పై నాలుగు పరుగుల తేడాతో ఓడించేశాం. టెస్ట్ క్రికెట్లోనే కాదు, ఓడిఐ ఫార్మాట్ లో కూడా Rohit Sharma కెప్టెన్సీలో three hundred plus runs margin తో విజయం సాధించి రికార్డ్ క్రియేట్ చేశాం. లాస్ట్ ఇయర్ శ్రీలంకపై రోహిత్ కెప్టెన్సీలోనే ఆ ఘనత సాధించింది మన టీమిండియా. ఇక ఇంగ్లాండ్ తో మ్యాచ్ విషయానికి వస్తే టీంలో గొప్ప గొప్ప ప్లేయర్స్, సీనియర్ ప్లేయర్స్ అయిన virat kohli, కేఎల్ రాహుల్, మహమ్మద్ షమి, శ్రేయస్ అయ్యర్ లాంటి ప్లేయర్స్ లేకపోయినా కేవలం యంగ్ ప్లేయర్స్ తోనే చరిత్రలో నిలిచిపోయే విజయాన్ని అందించాడు కెప్టెన్ Rohit Sharma. ఇక ఇంతకు ముందు చెప్పినట్లు హిట్ మ్యాన్ సెంచరీ చేస్తే టీమిండియా విజయం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇప్పుడు మీరు చెప్పండి, ఇండియాకి ఎంతమంది గొప్ప ప్లేయర్స్ కెప్టెన్లుగా వ్యవహరించారు? కానీ రోహిత్ సాధించిన రికార్డులను ఎవ్వరూ సాధించలేకపోయారు. Rohit is the greatest captain అని ఒప్పుకునే వాళ్ళు వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.